Tv49 News కి స్వాగతం. ఆలమూరు మండలం పినపల్ల గ్రామ పంచాయతీ అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించి రాష్ట్ర స్థాయి ఉత్తమ పంచాయతీ అవార్డును గెలుచుకోవడంలో సర్పంచ్ సంగీత సుభాష్ చేసిన కృషిని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, నియోజకవర్గ Janasena party incharge Bandaru Srinivas, ONGC ED Santana Das అభినందించారు. శుక్రవారం పినపల్ల గ్రామ పంచాయతీ కార్యాలయంలో ongc సహకారంతో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ఎమ్మెల్యే బండారు ప్రారంభించారు. సర్పంచ్ సుభాష్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదరిక నిర్మూలన, ఉపాధి కల్పనలో పినపల గ్రామం సాధించిన ప్రగతిని ఉమ్మడి జిల్లా చరిత్రలో మునుపెన్నడూ లేని ఘనతగా అభివర్ణించారు. గ్రామ అభివృద్ధికి 1.98 కోట్ల రూపాయలు ఖర్చు చేయడంతో పాటు పారిశ్రామికంగా గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సుభాష్ చేసిన కృషి అభినందనీయమన్నారు. గ్రామస్తుల ఆరోగ్యం దృష్ట్యా చేపట్టిన పారిశుధ్య కార్మికులు కార్యక్రమాలు ప్రత్యేకంగా గుర్తు చేశారు. అలాగే గ్రామ మౌలిక సదుపాయాలపై సమీక్ష నిర్వహించిన ఎమ్మెల్యే అవసరమైన నిధుల మంజూరుకు తాను కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ongc సహకారంతో 10 లక్షల రూపాయల వ్యయంతో కొనుగోలు చేసిన ట్రాక్టర్ అండ్ ట్రాలీని ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం సర్పంచ్ సంగీత సుభాష్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
We work together, work for the benefits of the community as well as the benefit for the ONGC, I mean nation as a whole. Thank you very much.
మన ఈడీ అసెట్ మేనేజర్ గారు శాంతను దాస్ గారు ఏదైతే చెప్పారో అది ప్రజలందరికీ అర్థమయ్యేలా తెలుగులో కొంచెం కన్వర్షన్ చేసి చెప్తున్నాను. అయితే మొట్టమొదటిగా ఇక్కడికి విచ్చేసిన మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి thanks చెప్పుకుంటూ.
గ్రామ పంచాయతీగా రావడం
పద్మలత గారిని స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మన ఎండి వారు స్టేజ్ అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఎంఆర్ఓ వారిని, ఎంపీటీసీ ప్రెసిడెంట్ పట్టాభరామ్ గారిని.
The Sarpanch and everybody present over here. Thank you for associating ONGC, and ONGC is very glad to be associated with this project of giving this tractor and this waste management trolley. And ONGC, as part of its corporate social responsibility program, is doing many such projects all across five districts of Andhra Pradesh. And many such projects are lined up also and already submitted by the honorable public representatives from the villages, from Sarpanch or many other sources, MLAs also, MPs also. So we are doing our best to the best possible, whatever the power that has been delegated at the asset level. We are trying to be associated, and we are happy to be with this village, and we will be there. We can assure that ONGC will be there always as part of this community development program.
పల్ల, పెదపల్ల గ్రామాలకు స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధించడం కోసం, మరి యొక్క శానిటేషన్ అభివృద్ధి కోసం ఒక ట్రాక్టరు, ట్రైలరు 10.5 లక్షల రూపాయలతోటి ongc వారు గ్రామ పంచాయతీకి అందివ్వడానికి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయటం, అదేవిధంగా పెదపల్లలో ఒక ట్రాక్టర్ ఈ విధంగా 10.5 లక్షల రూపాయలతోటి, పిహెచ్సి వద్ద 4.5 లక్షల రూపాయలతోటి ప్రహరీ కూడా 5 లక్షల రూపాయలతోటి విజిటర్స్ షెడ్డు, ఈ కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేయడానికి విచ్చేసినటువంటి మన ఈడీ ongc శ్రీ శాంతన్ దాస్ గారు, నా సోదరులు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ బండారు శ్రీనివాసరావు గారు, గ్రామ ప్రథమ పౌరులు మిత్రులు సుభాష్ గారు, లచ్చిబాబు గారు, ఎంపీడీ సభ్యులు పట్టాభి గారు, ఇంకా ఈ కార్యక్రమంలో చాలామంది ఉన్నారు పెద్దలందరూ. ప్రతి ఒక్కరికి వేదిక ముందు వేదిక పైన ఉన్న ongc అధికారులు, పెద్దలు, విచ్చేసిన సోదర సోదరిమణులు, అధికారులు, అనధికారులు, పాత్రికేయ మిత్రులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. గ్రామ ప్రజలు, సర్పంచ్ గారు కోరిక మేరకు ఇక్కడ యొక్క ట్రాక్టరు అందివ్వడం, వారు మరి ongc వారు సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఒక కార్యక్రమంలో భాగంగా ఇవాళ 30 లక్షల రూపాయలు ఇంచుమించుగా మన రెండు గ్రామాల్లోనూ మనకు అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే నేషనల్ హెల్త్, గ్యాసు, ఆయిల్ రెండు కూడా దేశ ప్రజలకి అవసరాలకు ఎక్కడ ఈ వనరులు ఉంటే ఆ వనరుల ప్రకారం సహకరించాల్సిన బాధ్యత మనకుంది. ఆ సేమ్ టైం ఆ ప్రాంతంలో ఆ వనరులు దేశ అవసరాలకు ఉపయోగపడుతున్నప్పుడు ఆ ప్రాంత ప్రజల యొక్క మంచి చెడ్డలు చూడాల్సిన బాధ్యత కూడా సంస్థల మీద ఉంది. అందుకే మొన్న పబ్లిక్ హియరింగ్ అయింది మన ఆలమూరు కొత్తూరు సెంటర్లో. మళ్ళా కొత్త ఆపరేషన్ స్టార్ట్ చేయడానికి, కొత్త వెల్స్ ట్రయల్ వేయడానికి ఒక పబ్లిక్ హియరింగ్ అయింది. ఆ పబ్లిక్ హియరింగ్ కూడా నేను కోరడం జరిగింది. ఎందుకంటే ఆలమూరు మండలంలో ఈ పరిసర గ్రామాల్లో పెద్ద ఎత్తున ongc యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. ఈ యాక్టివిటీస్ చేయడం వల్ల ఇక్కడ ఈ ప్రాంతం ఎంతో కొంత దెబ్బతింటూ ఉంది. ఈ ప్రాంత రోడ్లు అవనే కానివ్వండి, లేదా ఆ ప్రాంత బ్రిడ్జిలు అవనే కానివ్వండి, ఈ రైతుల యొక్క పొలాలు ఏదైతే కానివ్వండి, ఏదో రకంగా నష్టం పోతూ ఉన్నాం. ఆ నష్టం తప్పనిసరి పరిస్థితి, దాన్ని మనం ఆమోదిద్దాం. ఉపయోగపడే సంపదని మన దేశం కోసం కొంత త్యాగం చేయాలి, దాన్ని కాదనం. కానీ దాంతోపాటు ఈ ప్రాంత అభివృద్ధికి కార్యక్రమాలు చేయాల్సిన బాధ్యత ongc వారి మీద ఉందన్నది ఆ రోజు నేను ఆ పబ్లిక్ హియరింగ్ రోజు కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈ ప్రాంత అభివృద్ధికి కావాల్సినటువంటి రోడ్లు అవని, బ్రిడ్జిలు అవని, ఈ గ్రామాల అవసరాలు అవని, మౌలిక సదుపాయాలు అవని, ఇవన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. రైతుల యొక్క సమస్యల పట్ల కూడా రైతులకు ఇచ్చే లీజులే కాదు, అవసరమైతే రైతుల పొలాలు కూడా అవసరమైతే వారు తర్వాత పంటలు వేసుకోవడానికి అవకాశం లేని పరిస్థితుల్లో అవసరమైతే భూములు కూడా ongc తీసుకోవడం, లేదా వాళ్ళకి సరిపడే విధంగా సరైన ఆ లీజులు ఇవ్వటం, రైతుల యొక్క ఇబ్బందులు కూడా తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా కోరటం జరిగింది. మరి నాకు అనుకోవడం ఏదో మన వాళ్ళకి ఏదో కొద్ది కొద్దిగా అందిస్తున్నారు ఈడీ గారు, నేను కాదండి, కానీ ongc సంస్థ ఈడీ గారు కొద్ది కొద్దిగా ప్రసాదాలు పెడుతున్నారు, కానీ అది మాకు పూర్తిగా న్యాయం జరిగిందని నేను అనుకోవట్లేదు. మీ ప్రసాదాలు కాకుండా పూర్తిగా అన్నం పెట్టమని, పూర్తిగా పెట్టండి, భోజనం పెట్టండి అని అడుగుతూ ఉన్నాం. ongc సంస్థ గారు పూర్తి స్థాయి భోజనం, మంచి భోజనం పెట్టాలి. ఎందుకంటే మా ఏరియా నుంచి మీకు కావాల్సినటువంటి వనరులు అన్నీ కూడా మీరు తీసుకెళ్తున్నారు, మేము సహకరిస్తున్నాం. అది మీరు ఇందాక ఒక మంచి మాట చెప్పారు, మీరు సహకరించండి, మేము సహకరిస్తాం. ఇది రెసిప్రోకల్గా గివ్ అండ్ టేక్ రెండు కూడా ఉండాలి. అది అందులో భాగంగానే మన ఈడీ గారు ఉన్నారు కాబట్టి మన ప్రాంతం మీద కొంచెం దయ చూపమని కోరుతూ ఉన్నాను. ఈ మండల ప్రజలకు ఉపయోగపడే పనులన్నీ మంజూరు చేయించమని, కొంచెం పెద్ద ఎత్తున నిధులు మీకు అవకాశం ఉన్నంత మేర మీరు కూడా సపోర్ట్ చేసి ఈ ప్రాంత ప్రజల యొక్క అవసరాలు తీర్చమని కొన్ని రిప్రజెంటేషన్లు ఆ రోజున ఇంచుమించుగా ఒక 70-80 కోట్లకి కొన్ని రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఒకేసారి చేయమని కాదు, దశల వారీగా అయినా సంవత్సరం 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 కొన్ని అయినా ఒక సంవత్సరం కొన్ని అయినా కొన్ని పనులు చేయమని అడగడం జరిగింది. అదే మా సర్పంచ్ గారు ఇక్కడ పినపాల సర్పంచ్ గారు అడిగారు. అదేవిధంగా మన సందిపూడి సర్పంచ్ గారు వెంకటేశ్వర గారు కూడా అడిగారు. వారు సందిపూడి గ్రామ ప్రజలు అడిగారు, గుమ్మలేరు వారు అడిగారు, కలవచర్ల వారు అడిగారు, తెలికేరు వారు అడిగారు, పెదపల్ల వారు అడిగారు, మోదుగూరు గుమ్మలేరు, ఈ చుట్టుపక్కల గ్రామాలు ఎక్కడైతే మీ యాక్టివిటీస్ ఉన్నాయో ఆ యాక్టివిటీస్ జరుగుతున్న విలేజెస్లో వాళ్ళు కోరుకున్న పనులు చేస్తే వాళ్ళకి అంత సంతృప్తి పడుతుంది. పోలే మేము నష్టపోయినా మాకు కొంత ఇంకో రూపంలో కాంపన్సేట్ చేస్తున్నారు, కొంత న్యాయం జరుగుతుంది అని ప్రజలందరూ కూడా సంతోషంగా మీకు సహకరించడానికి వారు కూడా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఆ కోరికలన్నీ కూడా తీర్చాలని కోరుతూ, అదేవిధంగా ఒక రోడ్డు ఒకటి మనం వేసామండి ongc తరపునే, ఇలాగ పినపల్లి నుంచి గుమ్మలేరు పేపర్ మిల్ వరకు వెళ్ళే రోడ్డు. కానీ ఆ రోడ్డు పాడైపోయింది. ఆల్రెడీ వేసిన వెంటనే వేసి 2 ఇయర్స్ కూడా అవలా, 3 మంత్స్కే 1 ఇయర్కే ఆ రోడ్డు పాడైపోయింది. ఆ రోడ్డు కూడా వెంటనే మళ్ళా సత్వరంగా చేయించవలసిందిగా ఈడీ గారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా కొన్ని అభివృద్ధి పనులు కూడా కోరుతా ఉన్నారు. రజక కమ్యూనిటీ హాలు, ఎస్సీ కమ్యూనిటీ హాలు, ఊర చెరువు పార్కు మరియు వాకింగ్ ట్రాకు కొన్ని నిధులు కూడా ఈడీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇవి కాస్త మంజూరు చేయమని. ఇలా ప్రజలు కోరుకున్న పనులు చేసి మీరు ఏ యాక్టివిటీ చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు, మేము సహకరిస్తాం. ఆ సేమ్ టైం మీరు కూడా అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించవలసిందిగా కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమాలు ఇవాళ ఒక 30 lakhs worth of activities ఈరోజు ongc ద్వారా ప్రజలకి అందిస్తున్నందుకు వారికి నా హృదయపూర్వక చప్పట్ల ద్వారా ఒకసారి మీరు కృతజ్ఞతలు తెలియజేయవలసిందిగా మీ అందరినీ కోరుకుంటూ ongc వారికి నా అభినందనలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం నన్ను కూడా ఆహ్వానించి నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ సర్పంచ్ గారు, పెద్దలు అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.